ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ జీతాలు తీసుకునే ఉద్యోగులందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఎవరికైనా ఏదైనా ఊహించని పరిస్థితిలో కొంత డబ్బు అవసరమైనప్పుడు లేదా అత్యవసర సమయంలో డబ్బులు కావాలనుకున్నప్పుడు పర్సనల్ లోన్ తీసుకునేటువంటి ఇష్టపడతారు. అయితే జీతాలు పొందేవారు ఎవరైనా కూడా ఎలాంటి షూరిటీ లేకుండా పర్సనల్ లోన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందుకు చాలా బ్యాంకులు కూడా పర్సనల్ లోన్ అయితే ఆఫర్ చేస్తున్నాయి. మరో విషయం ఏంటంటే ఇతర లోన్ల కంటే పర్సనల్ లోన్ త్వరగా అప్రూవ్ అవుతాయి. అయితే మీరు SBI నుండి పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే లోన్ తీసుకునే ముందు మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు తెలుసుకోవడం మంచిది. SBI అందిస్తున్న వివిధ రకాల పర్సనల్ లోన్స్ సంబంధించి SBI salary account ఉన్నవారు ఇక Express credit card personal loan best option. దీనికి వడ్డీ 11.45% నుండి 14.60% మధ్య ఉంటుందన్నమాట. ఎక్కువ ఆదాయం ఉన్న కస్టమర్లు అంటే నెలకు కనీసం లక్ష సంపాదించేవారు ఎక్స్ప్రెస్ ఏలైట్ పర్సనల్ లోను కోసం అప్లై చేసుకోవచ్చు. దీనికి 11.45% నుండి 11.95% వరకు వడ్డీ వసూలు చేస్తుంది. ఇక real time express credit card, ఇవి శాలరీ కస్టమర్లకు ఆధారంగా ఆధార్ OTP based instant loans. దీనికి వడ్డీ రేట్లు 11.70 నుండి 14.85% వరకు అయితే ఉంటాయి. SBI pre approved personal loans PAPL అనగా ఇవి యోనో యాప్ ద్వారా సెలెక్ట్ చేసినటువంటి SBI కస్టమర్లకు అందించే ఇన్స్టాల్మెంట్ లోన్స్. దీనికి 14.10% నుండి 14.60 వడ్డీ వసూలు అవుతుందన్నమాట. ఏ డాక్యుమెంట్ అవసరం అంటే బ్యాంకు నిబంధనలోకి ఇంకా మీ క్రెడిట్ కార్డు ఎలిజిబిలిటీ బట్టి మీరు డాక్యుమెంట్స్ అందించాల్సి అయితే రావచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డ్, పాస్పోర్టు, ఇక voter ID, PAN card, address proof కోసం కరెంట్ బిల్ మొదలైనవి, ఇన్కమ్ ప్రూఫ్ కోసం గత 3 నెలల లోపు స్లిప్లు, ఫామ్లు 16, 6 నెలల్లో బ్యాంక్ స్టేట్మెంట్లు అయితే అవసరమవుతాయి అన్నమాట. ఇక ఆఫ్లైన్లో అప్లికేషన్ కోసం మీరు SBI branch ద్వారా నేరుగా పర్సనల్ లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఇందుకు అవసరమైనటువంటి డాక్యుమెంట్తో మీ సమీపంలోని SBI branch వెళ్ళి ఆ తర్వాత పర్సనల్ లోన్ అప్లికేషన్ ఫామ్ను అయితే నింపాలి. Identity proof, address proof, income proof తప్పనిసరి. బ్యాంకు మీ డాక్యుమెంట్ వెరిఫై చేసి మీ ఎలిజిబిలిటీ అంచనా వేస్తుందన్నమాట. లోన్ ఆమోదించిన తర్వాత.